పేషెంట్ని చాలా కేర్ఫుల్గా ఐసీయూలోకి షిఫ్ట్ చేయండి.
ఈ రోజు మా ఫ్రెండ్ గడి బర్త్డే పార్టీ ఉంది.
అయితే?
నైట్ ఫుల్ ఇచ్చే వస్తా, ఓకేనా?
స్నేహ, అర్జెంటుగా ఎమర్జెన్సీ లోపలికి వెళ్ళి ఒక ఓపీ తీసుకో. Patient name Nuvvula Vineet, problem leg fracture.
ఇప్పుడు ఏంటి, నైట్కి తాగేసి వస్తే ఇండైరెక్ట్ గా కాళ్ళు ఎరగొడతా అంటుందా? అన్న అన్న ప్రెసిడెంట్ అన్న, నువ్వు అడిగితే మా మౌను పంపుతుంది రా అన్న.
చెల్లెమ్మా, ఈ రోజు మన వీధిలో వినాయకుడి నిమజ్జనం ఉంది. మనోని కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
1 మినిట్.
ఏంటివి?
ముందు వేసుకోండి, తర్వాత చెప్తాను.
బిల్లే కదన్నా, ఏసై. ఎవరు ప్రెసిడెంట్ అస్సలు తక్కువ. ఇప్పుడు చెప్పు.
ఈ టాబ్లెట్ వేసుకున్న తర్వాత తాగితే ఏమవుతుందో తెలుసా?
తెలీదు.
ఫస్ట్ వరుస పెట్టి వాంతులు అవుతాయి. Second gap.